అల్వాల్లో వెలమ కులాన్ని అసభ్య పదజాలంతో దూషించిన ఎమ్మెల్యేపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ అల్వాల్లో ధర్నాకు దిగిన వెల్మ కులస్తులు అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
జై వెల్మ, జై వెల్మ. షాద్నగర్ ఎమ్మెల్యే వెంటనే, షాద్నగర్ ఎమ్మెల్యే వెంటనే, షాద్నగర్ ఎమ్మెల్యే వెంటనే, షాద్నగర్ ఎమ్మెల్యే వెంటనే. జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ. వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత. వర్ధిల్లాలి.
అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది, కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి దానికి నిరసన వ్యక్తం వ్యక్తం చేస్తూ మా ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ తరఫున, అలాగనే అల్వాల్ వెల్మ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇక్కడ అల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ అయిన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి అందరి అందరికీ విన్నపం ఏంటంటే ఇలాంటి మళ్ళీ పునరుద్ధం కాకుండా, ఇలాంటి మళ్ళీ జరగకుండా ఒక సంఘం మీద అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని చెప్పేసి అందరూ మాకు సపోర్ట్ చేస్తూ అందరు ముందుకు వచ్చారు. ప్రెస్ వాళ్ళు కూడా thank you అండి. అలానే ఇలాంటి పునరుద్ధం కాకుండా చర్యలు చేపట్టాలనందు సీఎం గారికైనా ప్రజాప్రతినిధులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ గారికైనా విన్నపం చేసుకుంటున్నాం. అలానే పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Thank you అండి.
వెల్మా కులం గురించి దుర్భాషలాడినారో మా మనోభావాలను దెబ్బతీసే స్థితి తీసుకొచ్చి ఆయన ఒక రాజ్యాంగ పరంగా శపథం చేసి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి విపరీతమైన దుర్భాషలాడుతూ ప్రత్యేకంగా వెలమ కులం గురించి ఏదైతే ద్వేషణ చేసిండో దానికి మేమందరం ఏకమై కులస్తులమందరం ప్రతి పోలీస్ స్టేషన్ లోపల ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై తగిన చర్య తీసుకొని కేసు రిజిస్టర్ చేసి అతని డిస్క్వాలిఫైడ్ చేయాలి. మరిన్ని అతన్ని ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా అతనిపై చర్య తీసుకోవాలి. ఆ తదనంతరం తనపై ఏదైతే చర్య తీసుకోవాలనో బై ప్రొసీజర్గా చేయాలని మనవి. కాంగ్రెస్ నేతలందరూ కూడా తగిన విధంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ పార్టీకే ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఏదైతే పార్టీ సెంట్రల్ లెవెల్లో ఉందో ఆ పార్టీలో చాలా మంది వెలమ కులస్తులు ఉన్నారు. పార్టీ దిగజారిపోవటానికి కూడా కారణమవుతుంది ఇటువంటి సభ్యులను ఎన్నుకున్నా, ఇటువంటి సభ్యులు ఉన్నా వారిపై తగిన రీతిగా చర్య తీసుకోవాలి, పెద్ద ఎత్తున జరగాలని మా అందరి అభిప్రాయం.